హాయ్ అన్న అందరికీ, నేను మీ vorsuEdanna రాయగొట్టే వాయనన్న. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్న. జర నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకోరేనా, ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నా. జర నాకు ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా. నేను ఈరోజు పనుకోలేదన్నా, ఇంటి దగ్గరనే ఉన్నా. అయితే ఈరోజు ముసురు వస్తుంది, ఇక రాత్రి నుంచి కొడుతూనే ఉంది. ఇంకా ఈరోజు పొద్దున కూడా కొడతాటుంది, ఇంకెన్ని రోజులు ఉందో తెలియదు. ఇక ముసురు అయితే వస్తూనే ఉంది. ఇది చిన్న పుషాల కార్తీ, ఇంకా ఇది ముసురు కార్తీ, అందుకని ఇక ముసురు కెట్టింది. అగో ఇంటెంక కోళ్ళ కోసం మా అమ్మ ఇత్తులేసింది. ఇత్తులేసాగో ఉడత తింటుంది, ఉడత ఊర విసుకలు తింటున్నాయి, ముసురుకే తింటున్నాయి. అగో చిన్న కనపడుతుంది చూడు ఉడత, మీకు కనిపిస్తుందా లేదా? ఇంకా ఊర విసుకలు, ఇక ఉడత ఇది ఇక్కడ దగ్గరికి తీద్దామంటే అవి మరి ఉంటుందో పోతుందో. కోళ్ళ కోసం వేస్తే ఇంకా అవి తింటూనే ఉంటాయి. ఇంకా అవి కూడా మూగజీవులే కదా, ఇక తిన్నా పర్లేదు. ఇక అమ్మ బాగానే చేస్తుంది. అమ్మ ఏది వేసినా కానీ ఎక్కువనే, ఆమె కూర చేసినా ఎక్కువనే చేస్తుంది, అన్నం వండినా ఎక్కువనే చేస్తుంది, ఏదైనా ఎక్కువనే చేస్తుంది మా అమ్మ. చిన్న చేయి కాదు, చిన్న చేయి రాని రాదు అసలు. ఇగో ఇప్పుడు క్లారిటీ కనపడుతుంది చూడు, ఉడత తింటుంది మంచిగా. అది అన్నం వేసిరు కొంచెం మిగిలిపోయిన అన్నం, ఇక నూకలు బియ్యం ఉంటే వేస్తాయి, ఇక తింటుంది చూడు. ఇక మేక మంచిగా వండుకుంది, ముసురు వస్తుంది కదా పండుకుంది. పొయ్యిలో మంట పెట్టిండు ఆయన, ఇక మంతుంది, నీళ్ళు అయితే కాగుతున్నాయి. పిల్లలు మోహం కడుక్కుంటారు కదా, అందుకోసమే ఇక నీళ్ళు కాగబెడతారు మా వాళ్ళు. ఇక రోజు పెడుతూనే ఉంటారు అట్లే. ఇక నాయన మంచిగా అడ్డం ఒరిగిండు మంచం మీద. మేక పిల్ల కూడా మంచిగా వండుకుంది. నిద్రపోయినావా? ఉత్తనే అడ్డం ఒరిగినవే, ఉత్తనే అడ్డం ఒరిగినావు, ఉత్తనే అడ్డం ఒరిగిండు. కూర అయినట్టుంది, అయిపోయినట్టుంది. కూర అయిపోయిందా? మా కూర ఏంది అది? పిండి కలుపుతున్నావు, రొట్టె చేసుకుంటారంట మా అమ్మ. ఇగో జొన్న రొట్టె, వేడి నీళ్ళు కాసింది, ఇక పిండి కలుపుతుంది. ఇంక పొయ్యి ముట్టించారు కదా, ఉడికి నీళ్ళు ఆగుతున్నాయి కదా, ఇంకా గిన్నె తీసి పక్కెట్టి ఇంకా అదే పొయ్యి మీద రొట్టె చేస్తుంది మా అమ్మ. ఇప్పుడు ఇట్లా వేడి నీళ్ళు కలిపితే మంచిగా తాగుతుంది అంట రొట్టె. ఇది జొన్న పిండి కదా, ఇక అందుకనే వేడి నీళ్ళు కాసిపోస్తుంది మా అమ్మ, పిండి కలుపుతుంది. కూర కూడా అయిపోయింది, దంచేసింది కూర. ఇక వాళ్ళిద్దరు మటుకే అని ఇక ఎవరో ఇచ్చిరట చిన్నది ఆనంకాయ. ఇక దాన్ని ఏంపి దంచింది. ఇంక ఇప్పుడు రొట్టె చేస్తుంది. ఇక కలుపుతుంది పిండి అయితే. ఊరే విషయాలు చూడు ఎట్లా ఆట ఆడుతున్నాయి, మంచిగా తింటున్నాయి. బువ్వ మెతుకలు ఇట్లా ఉంటే మంచిగా వర్షం వస్తుంది కదా, దాంట్లో ఆనందం చూడు, పియ్య పియ్య అని మంచిగా ఎగురలాడుతున్నాయి. అగ్గో ఎగిరిపాయ చెట్టు మీదకి. ఇక్కడనే ఇతులు తింటున్నాయి కొన్ని. ఈ తెలంగాణ పియ్య పియ్య అంటాయి, మంచిగా మనల్ని నిద్రలేపుతాయి. ఈ పిచ్చుకలు ఇక సిటీలో ఉన్న వాళ్ళకి తెలియదు, మనకి తెల్లారిందని ఇక తెలుస్తుంది దాంట్లో వాళ్ళని. మొత్తం ఇక చెట్ల మీద ఉండి కిచి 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 అంటూ ఉంటాయి. పిచ్చుకలు అంటాయి దీంట్లో, పిచ్చుకలు అంటారంట. ఇక మేమైతే ఊర పిచ్చుకలు అంటాము. పొయ్యి కాడికి అయితే వచ్చింది మా అమ్మ. ఇక పిండి విసిగినట్టుంది, పిండి కలిపింది, నీళ్ళ గిన్నె దించుతుంది. కట్టెపుల్లలు ఇడిచి పొయ్యిలేస్తుంది అమ్మ ఇప్పుడు ఇక రొట్టె చేయనికి. వీడియో తీస్తుంటే మేక చూస్తుంది ఏం చేస్తారని. మంట జోరుగా మంటుంది. ఇక ఉడికి నీళ్ళు పోసిందిగా పొగలు వెళ్తున్నాయి పిండిలకించి. ఇక ఫస్ట్ అయితే ఇక ఇట్లా విసుకుతుంది మా అమ్మ. ఇక ఎవరైనా ఇట్లా విసుకుతారు కానీ ఇక స్టార్టింగ్ ఇది. ఈ పీట ఏమో వెరైటీ ఉంది, ఇది రాతింటి పీట, అమ్మ తీసుకుందంట ఇప్పుడు. మరి సౌండ్ వస్తుంది అది. చాలా సింపుల్గా చేస్తాను మా అమ్మ అయితే జొన్న రొట్టె, అందరికి చేయనికి రాదు. ఇది పిండి ఇచ్చుకపోతుంది అన్నట్టు. వేరే గోధుమ పిండి అదైతేనేమో మనకు జీవితం వస్తుంది, ఎవరైనా చేయగలుగుతారు ఆ రొట్టె. ఇది చాలా కష్టం, ఇది కొంచెం చేయాలంటే అందరికి రాదు. వచ్చిన వాళ్ళకి సింపులే కానీ ఇక రాని వాళ్ళకి తిప్పలు. అది అట్లా చేసి ఇక పొడి పిండి వేసి కొడుతుంది.
ఇంకా కొంచెం అయితే అయిపోతుంది ఇక. ఈ pachajonnarottelu ఆరోగ్యానికి చాలా మంచివి. ఇప్పుడు మొత్తం అందరు ఇవే తింటారు. ఇంకా ఒకప్పుడు మన వెనకటోళ్ళు మొత్తం ఇవే తినేదంట, వాళ్ళు మంచిగా ఉన్నారు ఆరోగ్యంగా. ఇంకా మనం తినే తిండి అంతా అంత ఏమంత ఆరోగ్యవంతమైంది కాదు కాబట్టి మనకు ఇన్ని రోగాలు ఉంటున్నాయి. ఇంక ఈసారి జొన్న చేనులు కూడా బాగానే ఉన్నాయి. ఇక జొన్నలు బాగానే వేసిర్రు. ఇంకా ఏమో మరి చూడాలి, ఈసారి మంచిగా పంతే ఇక కొంచెం అగ్గు అవుతాయి, ఇంకా మనం కూడా తీసుకోవచ్చు. ఆ పంట మంచిగా పంతేనే మనకు అగ్గు దొరుకుతాయి. ఇక పంట మంచిగా వండకపోతే ఇక చాలా పీర ఉంటాయి, ఇక మనం కొనలేము. ఇవి దుకాణం మీద కొనుక్కొచ్చుకున్నాము. ఇక ఒక కిలో రెండు కిలోలు అట్లా కొనుక్కొచ్చుకుంటున్నాము. అరవై రూపాయల కిలో ఉంది ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఇంకెక్కువ కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. ఈసారి పంటలు మంచిగా పంతే ఇక మనకు అగ్గు దొరుకుతాయి. ఇంకో రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఓ మస్తు రొట్టెలు చేస్తాం మా అమ్మ ఇలాంటి రొట్టెలు. ఇక అంత సింపుల్గా చేతితో తీసేస్తారు. కొంతమంది డెక్కిన మీద ఇట్లా చాలా తిప్పలు పడతారు వేయాలంటే, ఏ చుట్టిన వేసుకోకపోతే కొంతమందికి. ఇంకా అట్లా నీళ్ళు చల్లుతారు. ఇక నీళ్ళు చల్లితే ఇంక అయిపోతుంది ఇక రొట్టె మంచిగా కాలుతాయి. కాలిన తర్వాత వేడి వేడి రొట్టె తింటే ఎంత బాగుంటుంది, మంచిగా ఉంటుంది. ఇంకా అది కాలుతుంటుంది, ఇంకో ఇంకో దానికి తయారు చేస్తుంటుంది చూడు మా అమ్మ. ఒకసారి ఫోన్ దిక్కు చూడమ్మా చూద్దాం. సరే ఇంకా చెక్ చేసుకో, ఎందుకంటే ఇంకా నీ పని నువ్వు చేస్తున్నావు కదా, ఒకసారి ముఖం క్లారిటీ కనపడతలే, అందుకోసం ఇక చూడమని చెప్పిన. ఇంకా అది పొయ్యి మీద కాలుతుంటుంది. ఇంకా ఇంకో రొట్టెకు తయారు చేస్తుంది మా అమ్మ.
అందరు ప్రతి ఒక్కరు ఈ జొన్న రొట్టెలు తింటేనే ఆరోగ్యానికి మంచిదన్న. ఎందుకంటే ఇవి పంట ఇవి కొంచెం సింపుల్గా ఉంటుంది. ఎందుకంటే అది మందులు రసాయనిక మందులు వాడరు కాబట్టి ఇది మంచిగా రోహిణి కార్తెలు వేస్తారు జొన్నలు. ఇక మనకు మామూలుగా వర్షాలు కురిసినా కానీ ఇక ఎలాంటి భూమిలైనా పంతాయి ఇవి. ఇంకా అప్పుడప్పుడు జర వర్షాలు పడితే పంతాయి మంచిగా సహజ సిద్ధంగా పంతాయి అన్నట్టు, ఏ ఎరువులు ఏ మందులు వాడకుండా. అందుకనే ఆరోగ్యానికి మంచిది. ఇంకా మిగతా పంటలు అయితే మొత్తం ఇక అవి వేసిన కాడి నుంచి మనం కోసేదాకా మొత్తం మందులే వాడవలసి వస్తుంది. ఇక అందుకనే ఇక అది మనకు ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఇప్పుడే ఇప్పుడైతే ప్రస్తుతానికి అందరు ఇక దీనికి అందరూ ఇవే తింటారు. ఇక డాక్టర్లు కానీ ఎవరైనా కానీ ఇక మొత్తం జొన్న రొట్టె తినాలని చెప్తారు కాబట్టి ఇక ఇప్పుడు తెలుస్తుంది దీని విలువ ఏందో. ఇక మా చిన్నతనంలో అయితే మా అమ్మ మస్తు చేసి పెట్టేది, ఇవే తినేది నేనైతే. ఇవి తింటే ఇవి షుగర్ రాదు, మన మొఖాల నొప్పులు ఉండవు. ఇంకా ఇవి ఇవి ఎక్కువ ఎవరు తింటారంటే ఎస్టీ వాళ్ళు బాగా తింటారు అన్న. ఇంకా వాళ్ళు పంట కూడా బాగా పండిస్తారు. వాళ్ళు ఏ పంట వేసినా వేయకున్నా సరే ఎకరాల కొద్దిగా వేసుకుంటారు జొన్నలు ఎస్టీ వాళ్ళు. ఇంకా వాళ్ళు కూడా వాళ్ళు మంచిగా ఉంటారు అన్న, వాళ్ళు ఆరోగ్యంగా మంచిగా బలంగా ఉంటారు వాళ్ళు. ఇంక మనం కూడా అందరం ఇది తింటేనే బాగుంటది. కంపల్సరీ రోజు రెండు రొట్టెలన్నా తినాలి, అందరికి ఆరోగ్యం మంచిది, ఆరోగ్యంగా బాగుంటారు అందరూ ఇవి తింటే. ఇవి చేస్తున్నప్పుడేమో తెల్లగా ఉన్నాయి కదా, ఇప్పుడు ఇగో పెంక మీద ఉన్నది ఆల్రెడీ ఇక పసుపు రంగు లాగా కనపడుతుంది చూడరు మనకు. ఇంకా ఇక్కడ ఇది కొంచెం క్లారిటీగా మనకు తెలుస్తలేదు, ఇది కాలిన తర్వాత నేను చూపిస్తాను మీకు ఎంత మంచిగా ఉంటుంది అనేది. దాన్ని చూస్తేనే తినాలనిపిస్తుంటది, నోరు ఊరుతుంటది మంచిగా. అగో ఈ పక్క కాలినాక ఆ పక్క మళ్ళీ వేస్తుంది మంచిగా, ఆ పక్క ఈ పక్క మంచిగా పండుగ కాలుస్తుంది అమ్మ. మళ్ళీ మంట ఇక నూకి ఏమైనా కట్టెపుల్లలు ఉంటే ఇక ఇడిచి పెడుతుంది పొయ్యిలో, ఇక దాన్ని మంచిగా పండుగ కాలుస్తుంది. ఈ గ్యాస్ పొయ్యిల మీద తినేది అంత వేస్ట్ అన్న వంట. ఇక ఈ మన కట్టెల పొయ్యి మీద వండే వంటనే మంచిది మనకు ఆరోగ్యానికి. ఇక ముసురు మాత్రం బాగానే వస్తూనే ఉంది, ఇక సౌండ్ వస్తుంది కదా, ఇక నీళ్లు దుంకుతూనే ఉన్నాయి.
ఇంకా పెంక మీద ఉన్న రొట్టె కాలేసరికి ఇంకా ఈ రొట్టె తయారు చేసింది అమ్మ. మళ్ళీ తర్వాత దానికోసం మళ్ళీ విసుకుతుంది ఇంకోటి. ఇంకా స్టెప్ బై స్టెప్ అట్లే ఉంటుంది అది. ఇక ఒకటి అయిపోతుంటే ఒకటి తయారవుతుంటుంది అంతే. ఇక ఇది ఎదటి కట్టెలతోని అల్లిన బుట్టెనా ఇది. నిన్న మొన్ననే కొత్తగా తీసుకుంది అమ్మ రొట్టెలేనికి. అయినా ఈడ పెడదానా? ఏడ పెడదా?
ఇక అమ్మ వాళ్ళు ఏం కాదు.
అట్లా దూరం పెట్టు, మేకుంది మళ్ళీ ఇబ్బంది అయితే. ఇక రొట్టె అయితే రెడీ అయింది. అగో అది చూడరు ఎంత బాగుంటుందో. పండు కాల్చిందమ్మ, ఇంకో రొట్టె వేస్తానే ఉంది. ఇప్పుడు చూడరు అన్న రొట్టె ఎంత మంచిగా కనపడుతుందో బుట్టి లేచిన తర్వాత. ఇప్పుడు ఒక్కటే ఉంది కాబట్టి అంత లుక్ కొడతలేదు. ఇక మొత్తం చేసిన తర్వాత ఈ బుట్ట నిండా పెట్టినాక ఎంత బాగుంటుందో చూడరు. ఇది తెల్లగా ఉన్నది కదా, ఇక తెల్ల రొట్టె ఇప్పుడు మనకు పచ్చ పసుపు రంగులోకి కనపడుతుంది. పచ్చజొన్న రొట్టె ఇది. ఇక చేస్తుంది చూడరు అమ్మ ఇంకో రొట్టె. కథ మళ్ళీ వేసింది. వర్షం వస్తూనే ఉంది, ఆగుతలేదు ముసురు. ఇప్పుడైతే మూడు రొట్టెలు అయినాయి.
మరి పసలకు తిప్పలు కాదా, మొత్తం ముత్తడికి ఏడమేస్తాయి చెప్పు. పసలైనా మేకలైనా ఈ జీవాలకు ఇబ్బంది, చాలా ఇబ్బంది.
ఊరికే చేస్తారు గొడ్లకు కానీ జీవాలకు తిప్పలు.
ఆ ఎట్లకైతే ఉరికట్టేస్తారు కానీ జీవాలకు చాలా ఇబ్బంది. పండుకుంటది. పండుకో అమ్మ, పండుకో, మంచిగా పండుకో. ఏమైంది నీకు? ముసురు వస్తానే లేదు, ముసురు బయట ముసురు వస్తుంది, ఈడ మంచిగా ఉంది తడవకుండా ఎచ్చగా. ఇంకా కొన్ని జీవాలు మొత్తం ముసురులోనే తడుస్తూ ఉంటాయి. ఇక ఇంకా ఏదో మన దాంట్లో మంచిగానే ఉంది రేకుల దాపు. ఇంకా జర ఏదైనా దాపు ఏదైనా కవర్ ఇట్లా ఏదైనా కప్పుకొని మంచిగా ఇక జర చెట్ల సాటు చెట్ల సాటుకుంటుండ్రి.
ఆ కవరు ఆడ పోయిందేమో బయట
మాడిపోతున్నట్టుంది చూడ, ఏం మాడిపోలేదు, ఏం కదలే.
ఈ పక్క మళ్ళీ
ఒక దమ్ము వేపుకోస్తే అయిపోతుంది ఒకటి. ఇంకా రెండు అయితే ఎన్ని అయితే ఇంకా మూడు అయితే అటున్నాయి. మా నాయన మళ్ళా చుట్టాడు పెట్టిండు, మళ్ళా తాగుతూనే ఉండు. ఇందాకనేమో పొయ్యి కాడ కూర్చొని తాగిండు, ఇప్పుడేమో మంచం మీద మంచిగా ముదురుకొని తాగుతుండు. తాగవు నాయన? తాగుతూనే ఉండాలి. మళ్ళీ ఎక్కువ అయిందిగా వాన, అయితేనే ఉంది, ఎక్కువ అయితేనే ఉంది.
గట్టి వాడదు గట్టి వాడదు అంటే నువ్వు
గట్టిగా పడాలి మరి, ఒక్కడే ముసురు వస్తే ఏంటికి వస్తుంది చెప్పది.
ఇప్పుడు గట్టిగానే పడుతుంది మరి.
మరి
వర్షం నిండా నీళ్ళే ఉండవు.
నువ్వు మాట్లాడేది
ఇంక పెట్టొద్దు. మోటార్ గిట్ట ఆన్ చేసినా ఏం చేయలే అన్నా కానీ ఆయన గుర్తే కానీ చూసి.
ఏం చేస్తావు?
చాదా అయినా నాయన ఇంతకు నువ్వు చాదా అయినావా?
అప్పుడే తాగి.
పొయ్యి ముట్టించిండు, పొయ్యి కాడ నీళ్ళు కాగబెట్టిండు, మళ్ళీ పొయ్యి కాడ ఎంతసేపు తాగిండు, మళ్ళీ ఇప్పుడు మంచం మీద కూర్చొని మళ్ళీ ఇప్పుడు తాగుతుండు సుట్ట. ఇంకా తాగుతూనే ఉంటాడు ఇంకా అంతే, ఇంకా ఆయన ఆయన పని అంతా.
అంతే.
ఈడనేమో నాయన చుట్ట తాగుతుండు, ఈడనేమో అమ్మ రొట్టెలు చేస్తుంది. మేక అడ్డమైంది, అడ్డ నిలాడది. అమ్మ మా సిరిగాడు అప్పుడే రెడీ అయిండు. నువ్వు రెడీ కాలే బిడ్డ ఇంకా జుట్టు వేసుకుంటే అయిపోతుందంట. ఇంకా నేను దోలేసప్పుడు ఆయే బిడ్డ సిరి, ఆయే ఇక్కడ ఒకసారి ఒక లైక్ కొట్టురాను,
ఒక లైక్ కొట్టండి,
లైక్ కొట్టరి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ సరేనా? ఈ బ్యాగ్ వేసుకుంటే అప్పుడే మా సిరిగాడు. ఇంకా మా అరుణ్ రెడీ కాలేదు. బైక్ మీద దించిరా అంటారు, ఇక బుడద బుడుతుంది చూడాలి. ఇక బైక్ మీదనన్నా లేకపోతే ఛత్రి పట్టుకొని నడుచుకుంటూ పోయి తోలేస్తా. మా సిరిసిరిగాడు బాగుండేరు. శ్రీహాన్ షెటర్ వేసుకున్నాక కత్తర్నా కొడుతుండు, మస్తు లుక్ కొడుతుండు. జర మా శ్రీగాడు బ్లాక్ ఉంటాడు అయినా కానీ మస్తు కత్తర్నా కొడుతుండు ఇలా వీడియోలో. మారని కొంచెం కొంచెం రంగు ఉంటుంది. ఇక మోపిలాడు ఎట్టున్నా నడుస్తుంది. ఎరా కర్రాడు రొట్టెలు చేసేది అయితే అయిపోయింది. బుట్టి నిన్నది, కొంచెం పిండి మిగిలినట్టుంది. అది చిన్నపిల్ల చేస్తావా? చిన్నపిల్ల చేస్తుందంట. ఇక మా శ్రీహాన్ కన్నా అరుణ్ కన్నా అది చిన్నపిల్ల. లాస్ట్కి మిగిలింది నాకే అంటారు చిన్నది. ఈ బిల్ల నాకే, ఈ బిల్ల నీకే చేస్తున్నాను అంటారు. ఇప్పుడు చూడరు ఎంత బాగుందో బుట్టె రొట్టెలు వేస్తే, pachajonnarottelu. ఇది ఉంది ఇక లాస్ట్ ఈ రొట్టె. తర్వాత ఇక ఇది ఒక చిన్న బిల్ల అవుతుంది అంతే. ఇక ఈ చిన్న బిల్ల లాస్ట్ అయిపోయింది. ఇగో పిండి మొత్తం అయిపోయింది. ఇప్పుడు రొట్టెల బుట్టి చూడు ఎంత బాగుందో. ఇందాకనే ఖాళీగా ఉన్నది, ఇప్పుడు రొట్టెలతో ఫుల్ అయిపోయింది. ఇక ఇది మంచి ఫుడ్, హెల్దీ ఫుడ్ ఇది. అయిపోయింది. అమ్మ అందుకని ఇక చేతులు కడుక్కుంటుంది. ఇక అయిపోయింది, రొట్టెలు చేసేది అయితే అయిపోయింది. ఇంకా ఒక చిన్న బిల్ల కాలుస్తుంది అమ్మ. తర్వాత ఇక్కడ గలీజ్ ఉంటే ఊకేస్తుంది. ఇక అయిపోయింది రొట్టెలు చేసేది అయితే.